భారతదేశ ప్రజలకి నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుణ్ణి. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు గర్వించదగ్గ విషయం, ఎంతో గొప్ప విషయం మొన్న మార్చి ముప్పైవ తారీఖు రోజున జరిగింది. అదేంటంటే, మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ P V నర్సింహరావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వడం తెలంగాణ ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలకు గర్వకారణం. మన తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ అయినందుకు, తెలుగు ముద్దుబిడ్డ అయినందుకు మనకు ఎంతో గర్వకారణం. చాలా సంవత్సరాలుగా P V నర్సింహరావు గారిని గుర్తించి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీల నాయకులు కేంద్ర ప్రభుత్వాలను కోరడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో తీర్మానం పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది, P V నర్సింహరావు గారిని గుర్తించి భారతరత్న ఇవ్వాలి అని చెప్పేసి. కల నెరవేరలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అయినా కల నెరవేరలేదు. మొన్న మార్చి నెలలో కేంద్ర ప్రభుత్వం, మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరితో చర్చలు జరిపి మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి మాజీ ప్రధానమంత్రి P V నర్సింహరావు గారుని గుర్తించి భారతరత్న ప్రకటించడం చాలా సంతోషం. మొన్న మార్చి ముప్పై ఒకటో తారీఖు రోజున మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా P V నర్సింహరావు గారి కుమారుడు P V ప్రభాకర్ రావు గారికి ఆ యొక్క భారతరత్న అవార్డు అందించడం, P V ప్రభాకర్ రావు గారు అందుకోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, భారతదేశంలో ఉన్నటువంటి యావత్ భారతీయులకి ఎంతో గర్వకారణంగా ఉంది.
P V నర్సింహారావు గారు మన తెలుగు తెలంగాణ మొట్టమొదటి బిడ్డ ప్రధానమంత్రిగా చేసిండు. మళ్ళీ P V నర్సింహారావు తర్వాత తెలుగు వాళ్ళు ఎవరు కూడా ప్రధాని మంత్రిగా ప్రధానమంత్రిగా చేయలేరు, ఆ అవకాశం కూడా రాలేదు. మన తెలుగు తెలంగాణ ముద్దుబిడ్డ భారతదేశ ప్రధానిగా చేసినందుకు, మొన్న భారతరత్న అవార్డు వచ్చినందుకు మనందరికీ ఎంతో గర్వకారణం, సంతోషించదగ్గ విషయం కూడా. మేము కొంతమంది మిత్రులం కలిసి, మీడియా మిత్రులం, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరం కలిసి వారి కుమారులు P V ప్రభాకర్రావు గారిని సన్మానం చేయడానికి వెళ్ళడం జరిగింది వారి ఇంటికి. P V ప్రభాకర్రావు గారు మాట్లాడుతుంటే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ మాటల్లో ఒక సేవా గుణం కనబడ్డది. తెలంగాణ ప్రజలకు ఏదో సేవలు అందించాలి, మా నాన్నగారి పేరు నిలబెట్టాలి అనే తపన వారి మాటల్లో కనబడ్డది. P V ప్రభాకర్ రావు గారి కుమార్తె పివి దివ్య గారు కూడా రావడం జరిగింది. ఆమె మాట్లాడుతుంటే కూడా ఆమె మాటల్లో మా తాతగారి పేరు నిలబెట్టాలి, ప్రజలకు ఏదో రకంగా సేవలు అందించాలి అనే ఒక తపన అగుపడ్డది. చాలా సంతోషం అనిపించింది వాళ్ళని చూస్తే. మామూలు ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్న వాళ్ళ కుమారులు ఎంతో ఫీల్ అవుతారు ఈ రోజులలో. కానీ ఒక భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి P V నర్సింహారావు గారి కుమారుడు ఎంత సింపుల్గా ఉందాగా అగుపడ్డాడంటే చాలా సంతోషం అనిపించింది. అందరినీ కలుపుకపోవడం, అందరితో కలిసి మంచిగా ప్రేమతో మాట్లాడడం చాలా సంతోషం అనిపించింది.
రేపు పొద్దున కేంద్రంలో ఏర్పాటు చేసే ప్రభుత్వం నూతనంగా తప్పకుండా పివి నరసింహారావు గారి కుమారుణ్ణి గుర్తించి, పివి నరసింహారావు గారిని గుర్తించి రాజ్యసభ సభ్యునిగా ఇచ్చి కేంద్రానికి మంత్రిని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలనే తపన, ప్రజలకు సేవలు అందించాలనే వాళ్ళకున్న సంకల్పం చాలా గొప్పది. తప్పకుండా రాబోయే కేంద్ర ప్రభుత్వం వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి కుమారునికి పివి ప్రభాకర్ రావు గారికి తప్పకుండా రాజ్యసభ సభ్యునిగా ఇచ్చి కేంద్ర మంత్రిని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. త్వరలో పెద్ద ఎత్తున పివి ప్రభాకర్ రావు గారికి సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో చాలామందిని పిలుస్తాం. ఆ రోజు అందరూ కూడా రావాలి చెప్పే తెలియజేస్తూ, ఈ అవకాశం మాకు కలిగినందుకు మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మన తెలుగు నేలపైన, తెలంగాణ గడ్డపైన పివి నరసింహారావు గారు జన్మించినందుకు, ఆయన భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసినందుకు, ఆయనకు భారతరత్న అవార్డు వచ్చినందుకు మనందరికీ సంతోషంగా ఉంది. భారతరత్న ఓన్లీ పివి నరసింహారావు గారి వచ్చినట్టు కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆ భారతరత్న అవార్డు అందుకున్నట్టే అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మరొక్కసారి ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులకు, భారతదేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.